ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు కిషన్ రెడ్డి. తమిళిసై సాయి కుమార్ తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు కిషన్ రెడ్డి.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో జోరుగా ప్రచారం చేస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వారసిగూడలో జరిగిన రోడ్ షోలో కిషన్ రెడ్డితో పాటు బీజేపీ సీనియర్ నేత, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై, సినీ నటుడు బీజేపీ నేత సాయి కుమార్ పాల్గొన్నారు. రోడ్ షోకి విశేష స్పందన కనిపించింది. తెలంగాణ కళాకారులు సాంప్రదాయ నృత్యాలతో రోడ్ షో కొనసాగింది. ఔరేక్ బార్ మోదీ సర్కార్ నినాదాలతో మార్మోగింది. ర్యాలీలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. దేశంలో, రాష్ట్రంలో సుపరిపాలన కావాలంటూ మోదీకి, కిషన్ రెడ్డికి ఓటేయాలని సూచించారు తమిళసై. దేశానికి బలమైన ప్రధాని కావాలంటే మోదీకి ఓటేయాలని పిలుపునిచ్చారు ఆమె. కాంగ్రెస్, బీఆర్ఎస్ కి ఓటేస్తే విలువ లేకుండా పోతుందన్నారు. తనను తెలంగాణ సోదరిగా ప్రజలు అక్కున చేర్చుకున్నారని తెలిపారు తమిళసై. మోదీ చేసిన అభివృద్ధి దేశమంతా కనిపిస్తుందన్నారు సాయి కుమార్. దేశవ్యాప్తంగా మోదీ మరోసారి ప్రధాని కావాలని కోరుకుంటున్నారని తెలిపారు ఆయన. నాయకుడైనా సేవకుడైనా మోదీ అంటూ ప్రశంసించారు సాయి కుమార్.
నాయకుడైన సేవకుడు మోదీ. అలాగే దేశ భద్రతకు మోదీ, దేశాభివృద్ధికి మోదీ, దేశభక్తికి మోదీ, దేశ సేవకు మోదీ. అలాగే ఎక్కడ చూసినా ఈరోజు మోదీ ప్రభంజనం కనిపిస్తోంది.